ఎక్కడైనా కనుక రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీ అధ్యక్షులు వాళ్ళకి ఏదైనా కూడా ఇంటర్నల్గా మరో పార్టీ మీద, మరో పార్టీ నాయకుల మీద, మరో పార్టీ అధ్యక్షుల మీద ఏదైనా కనుక గజ్జి ఉన్నా, లోపల ఏదైనా కనుక కుళ్ళు కుతంత్రాలు దొరికితే వీళ్ళని నలిపేయాలని చెప్పి అటువంటివి ఏవైనా ఉన్నా అవంతా లోపల పెట్టుకొని మేము కక్ష పూరితమైన పాలన చెయ్యం, మేము చాలా ఫెయిర్ పాలన చేస్తాం, ప్రజాస్వామ్యయుతంగా పాలిస్తాం, మాకు ఎలాంటి ఏమంటారు కక్షలు కార్పణ్యాలు మాకు ఇష్టం లేదు అని చెప్పి కనీసం నటించడం కోసమైనా చెబుతారు మామూలుగా. కానీ అదేంటో నిన్న యువగళం దాంట్లో ఆ బహిరంగ సభలో నారా లోకేష్ బహిరంగ సభ మీదనే ఆ రెడ్ బుక్ అని చెప్పి, అదిగో మా వాళ్ళని వేధించిన వాళ్ళంతా ఈ లిస్ట్ ఉంది, వీళ్ళ సంగతి తేలుస్తామని చెప్పి బహిరంగంగా రెడ్ బుక్ ఇట్లా పట్టుకొని, గట్టిగా రెడ్ బుక్ ఇట్లా పట్టుకొని చంద్రబాబు గారికి అది సబ్మిట్ చేయడం ఏంటో కామెడీ, పెద్ద కామెడీ. అండ్ అంత పెద్ద బహిరంగ సభల్లో చాలా చికాకు కల్పించింది ఏంటి తెలుసా? బాలకృష్ణ అయినా నారా లోకేష్ అయినా ఈ పెద్ద మనుషులందరూ కూడా ఆ అంటే ఆ జగన్ కొంప, తాడేపల్లి కొంప, తాడేపల్లి కొంపలో పిల్లి, ఆ కొంపలో పడి నాకు ఒకటే డౌట్ వచ్చింది. అంటే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ఇంటినే కొంప కొంప అంటారా, లేకుంటే వీళ్ళు కూడా వాళ్ళు మాట్లాడేటప్పుడు ఎవరైనా లోకేష్ ఎక్కడున్నావు అంటే నేను మా కొంపలో ఉన్నా, ఏం బాలయ్య బాబు ఎక్కడున్నావు అంటే నేను మా కొంపలో ఉన్నా, లేకుంటే ఇక నా లోకేష్ చంద్రబాబు గారికి ఫోన్ చేసి నాయన ఏడ కొంపలో ఉన్నావా, నేను కొంపకొస్తున్నా ఆగు, ఇట్లా మాట్లాడుకుంటారా? ఆ తెలియదు నాకు, మామూలుగా అడుగుతున్నా. అంటే వేరే వాళ్ళది మాత్రం కొంప అవుతుంది, వీళ్ళది మాత్రము ప్యాలెస్లు ఇంద్రభవనాలు అవుతాయా? ఎందుకు అసలు ఆ భాష ఏంటి? ఆ పబ్లిక్ ప్లేస్లో అంత ఓపెన్గా కొంప కొంప అని అంటే మీకు అంత అసూయ, అంత ద్వేషం ఉంది, దాన్ని తీర్చుకోవడం కోసం ప్రజలు పాలన ఇవ్వాలా మీకు? అదా అదా ప్రజలను కన్విన్స్ చేసేది కొంప కొంప కొంప, అంత చీదరింపు ఎందుకు? ప్రభుత్వ విధానాలు నచ్చకపోతే వ్యతిరేకించాలి. అప్రజాస్వామ్యంగా పాలిస్తుంటే మీరు నినదించి రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేయండి ప్రజలతో కలిపి. బేసిక్గా రాజ్యాంగ విచ్ఛిన్నం జరుగుతూ ఉంటే ఆ కాన్స్టిట్యూషనల్ బాడీల దగ్గరికి వెళ్ళండి, ఆ ఇన్స్టిట్యూషన్స్ దగ్గరికి వెళ్ళండి, జస్ట్ పుట్ ఏ కంప్లైంట్స్. రకరకాలుగా మీరు దాని మీద ఫైట్ చేయొచ్చు, ప్రజలు కలిసి వస్తారు, నో డౌట్ ఇన్ that. మాలాంటి వాళ్ళు వాయిస్ ఇవ్వడానికి కూడా సిద్ధంగానే ఉంటాం, దాన్ని ఏముంది. ఇక్కడ ఎవరు ఎవరికి బానిసత్వం చేయట్లే, ఎవరు ఎవరిని కావాలని వ్యతిరేకించడం సమర్థించడం చేయట్లే, అవసరం కూడా లేదు. అల్టిమేట్గా పేద బడుగు బలహీన వర్గాలకు మేలు జరగడమే కావాలి. ఆ కొంప కొంప మీళ్ళలు కానీ అలానే పిలుచుకుంటారు, ఎంత దారుణం. ఆ లోకేష్ పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద తాడేపల్లి కొంపలో జగన్ పిల్లి ఉచ్చబోసుకుంటుంటాడు. ఎదురుగా వాళ్ళ అమ్మగారు ఉన్నారు, ఆ ఎదురుగా వాళ్ళ అత్తగారు ఉన్నారు, ఈ పక్కన భార్య గారు మరదలు గారు ఉన్నారు, అంతమంది మహిళలు ఉన్నారు వేదిక మీదనే. అవసరమా ఆ భాష? ఎంత ఎంత ఇండీసెంట్గా ఉంది అది, ఉచ్చబోసుకుంటు. ఇదా కనీసం మనం నలుగురు ఉన్నటువంటి ఆఫీస్లో ఈ మాట అంటామా? ఎక్కడికి పోతున్నా అంటే ఉచ్చబోసుకోవడానికి పోతున్నా అంటారు ఎవరైనా? ఎవరైనా అంటారా మీరు?
ఎంత ఎంత చిల్లర భాష కాకపోతే ఇంత ఇ- ఇదంతా అవసరము? ఇదా అన్ని లక్షల మందిని తరలించి అంత పెద్ద బహిరంగ సభ పెట్టి ఇదా వాళ్ళకు ఈ సంస్కారమా వచ్చిన వాళ్ళకి నేర్పించాల్సింది? మీకు పాలన కావాలంటే రెడ్ బుక్లు వాళ్ళు ఇవ్వడం కోసం, ఇంకొకరితో ఉచ్చబోయించడం కోసం ఏందా ఇదంతా? కొంప కొంప ఎవరు ఎవరు అట్లా పిలుచుకోరు వాళ్ళ సొంత ఇంటిని కొంప కొంప అని. పట్టరాని కుళ్ళు కుతంత్రాలంటే ఎదుటి వాళ్ళ కొంపలో ఉన్నాడేమో, ఆ కొంపలో తెచ్చినాడేమో అని ఆడో ఊర్లలో అంత కసి ఉన్న వాళ్ళు ఎవరో అట్లా మాట్లాడుకుంటుంటారు. బహిరంగంగా, సంస్కారవంతంగా, బాధ్యతాయుతంగా నాయకత్వ స్థానంలో ఉన్న వాళ్ళు కొంప జగన్ కొంప, కొంపలో ఉచ్చ ఇదా? ఏమైనా అంటే మళ్ళీ ఇంకా లేనిపోని బిరుదులన్నీ ఇస్తూ ఉంటారు మాకు.